తెల్ల శనగల కూర తయారీ విధానం చూద్దాము. రెండు కప్పుల తెల్ల శనగలలోకి ఒకటి ఉల్లిపాయ, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, మూడు టమోటాలు తీసుకోవాలి. ఇవి మెత్తని పేస్ట్ లాగా చేయాలి. నూనె, మెంతులు ఒక చిన్న స్పూన్, ఉల్లిపాయ, టమోటా, అల్లం, వెల్లుల్లి ముద్ద వేసి కాసేపు వేయించాలి. రెండు నిమిషముల తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల పెరుగు వేయాలి. పసుపు, కారం పొడి రుచికి సరిపడా, ధనియాల పొడి రెండు చెంచాలు, గరం మసాలా పొడి ఒక చెంచా. ఇవన్నీ వేసి కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. రుచికి సరిపడా ఉప్పు. ఇలా నూనె పైకి తేలేటప్పుడు మనం నానబెట్టినటువంటి శనగలను వేయాలి. నానబెట్టిన తెల్ల శనగలు నానబెట్టిన తెల్ల శనగలను కాసేపు మసాలాలో వేయించాలి. నీళ్లు ఒక గ్లాసు. ఇలా వేశాక మనం విజిల్ పెట్టి ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. చివరగా కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైనటువంటి తెల్ల శనగల కూర తయారవుతుంది.